అందరికీ నమస్కారం. నేను మీ సృష్టి శేషగిరి ఆస్ట్రాలజీ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు ముందుకి కుంభరాశి జూన్ మాసాలో చెప్పబోతున్నాను. అంతకంటే ముందుగా నా ఛానల్ ఎవరైతే మొదటిసారి సబ్స్క్రైబ్ చేస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ అనే బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ యొక్క వ్యక్తిగత జాతకానికై నేను ఫోన్లో కానివ్వండి, నేరుగా కానివ్వండి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించవచ్చు. ఇక విషయానికి వస్తే కుంభరాశి వారికి ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ కూడా కొంతలో కొంత ఈ పంచగ్రహ కూటమి ఈ సాడే సాతి నుంచి కొద్దిగా మిమ్మల్ని విముక్తి కలిగిస్తుందని చెప్పవచ్చు. కొన్ని గతంలో అర్ధ అర్ధాంతంగా ఆగిపోయిన, ఆకస్మికంగా ఆగిపోయిన పనులు కొన్ని తిరిగి పునఃప్రారంభమవుతాయి. మీ ప్రమేయం లేకుండానే కొన్ని పనులు సక్సెస్ అవుతాయి, కొన్ని విజయాలు సాధిస్తారు. గతంలో మీకు రావాల్సిన డబ్బు అయితే ఉంటుందో అది మీకు అనుకోకుండా కూడా వచ్చి మీకు అవసరాలు తీరుస్తుంది. అయితే కొత్త వెంచర్లకి అంత ఆశాజనకమైన సమయం కాదు. ఉన్న పని చేసుకోండి, ఉన్న వ్యాపారాలని నడిపించుకోండి. కొత్త భారీ పెట్టుబడులకి, కొత్త వెంచర్లకి ఇది సరైన కాలం కాదు. అయితే ఈ మాసం మీకు ఒక శుభవార్త ఉంటుంది, శుభవార్త శ్రవణం ఉంటుంది. ఇల్లు కొనుక్కుంటారు. గృహ నిర్మాణం కోసం లోన్లు పెట్టినా కావచ్చు, లోన్లు శాంక్షన్ అవుతాయి. ఇల్లు కొనుక్కోవడానికి మంచి ఇల్లు దొరుకుతుంది, అవకాశం లభిస్తుంది. ఇల్లు అమ్ముకోవాలన్నా క్రయ విక్రయాలు రెండూ లాభిస్తాయి. ఇది రియల్ ఎస్టేట్ రంగం వారికి కావచ్చు, సామాన్యులకు కావచ్చు, వారి యొక్క గృహ నిర్మాణ లేదా కొనుగోలు కల నెరవేరుతుంది ఈ మాసం. విద్యార్థులకి మంచి ఉన్నతమైన విద్యా ప్రాప్తం, వారు కోరుకున్న దేశంలో సీట్లు లభించడం, విదేశాలలో వారు ఉన్నత విద్యని అనుకూలమైన వారికి కాలేజీలో సీట్స్ దక్కడం, ఇవన్నీ విద్యార్థులకి ఈ మాసం అనుకూలంగా ఉండే కాలంగా చెప్పవచ్చు. అలాగే సినిమా రంగం వారికి కూడా విశేషమైన గుర్తింపు, గౌరవం దక్కుతాయి. రాజకీయాల్లో ఉన్న వారికి కూడా ఈ మాసం ఆశాజనకంగా ఉంటుంది. ఎందుకంటే ఈ పంచగ్రహ కూటమి వల్ల వీరికి కొంత శక్తి, యోగం, బలం, అదృష్టం లభిస్తాయని కొంతమేరకు చెప్పవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని సంప్రదించండి.